హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా పచ్చి పులుసు అండి, వంకాయ పచ్చి పులుసు ఈజీగానమాట. ఇక్కడ మనం ఒక వంకాయ మీడియం సైజు వంకాయ తీసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇవంతా వేసేసి ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. మనం పొయ్యిలో కాల్చకపోయినా, స్టవ్ మీద కాల్చకపోయినా కూడా ఈ పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనిచ్చిన తర్వాత వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత కొద్దిగా టమాటో యాడ్ చేసేసండి. కొంచెం కలిపేసి ఈ విధంగా మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనిస్తే వంకాయ మగ్గిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో కొంచెం అర స్పూన్ పసుపు, ఉప్పు, కల్లుప్పు వేసానండి నేను ఇక్కడ ఈ కల్లుప్పు. నెక్స్ట్ ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక అర లీటర్ వరకు వాటర్ పోసి నానబెట్టానండి. దీన్ని పచ్చి పులుసులో వేసేసి ఇదంతా కూడా చేత్తో బాగా ఇలా కలపాలండి, క్రష్ చేయాలన్నమాట. ఇదంతా కూడా చూసారు కదా, ఈ విధంగా చేసేసి ఇంకొక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేశానండి నేను. ఇదంతా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ముందుగా ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే నేను కట్ చేసి పెట్టానండి. ఇది కూడా యాడ్ చేసి ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు నలిపినట్టయితే ఉల్లిపాయలు ఉన్న రసం అంతా కూడా పచ్చి పులుసులో దిగి మంచి రుచిగా ఉంటుందండి. కొద్దిగా బెల్లం యాడ్ చేశాను అనమాట. ఇది బెల్లం ఏంటంటే పచ్చి పులుసులో ఉన్న కారాన్ని బ్యాలెన్స్ చేస్తుందండి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం తాలింపు పెట్టేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసేసి ఈ పచ్చి పులుసులో వేసేయడమేనండి. ఈ పచ్చి పులుసు తాలింపు పెడితే కొంచెం కడుపు మంట అనేది ఉండదండి. ఇక్కడ చూసినట్టయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత మూడు మీడియం సైజు పొటాటోస్ అయితే కట్ చేసి వేసాను. చూడండి, కట్ చేసి వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వదిలేయాలండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత బంగాళదుంపలు ఇదంతా కలిపేసి కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర కచ్చాపచ్చ చేసి వేసేయాలండి. అర స్పూన్ పసుపు, సరిపడినంత సాల్ట్ యాడ్ చేశాను. దీనిలో కారం కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంట్లో కూరగాయలు అవి లేనప్పుడు చక్కగా ఇలా రుచిగా మంచిగా తినొచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పచ్చి పులుసు బంగాళదుంప వేపుడు ఇలా డీప్గా చేస్తే చాలా బాగుంటుందండి. చూసారు కదా, పొటాటో ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా కొబ్బరి పొడి వేసానండి. దీంతోపాటు కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువ కూరగాయలు ఏమీ లేకుండా కూడా ఇంట్లో సింపుల్గా రుచిగా, అసలు నోరు బాగాలేనప్పుడు ఇది చాలా బాగుంటుందండి. ఈ పచ్చి పులుసు అయితే కమ్మగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.